హలో గైస్, మన పాడేరులో మీకు నాకు అందరికీ అందుబాటులో మన శాంతి హోమ్నీడ్స్ ఎంటర్ప్రైజెస్ అందుబాటులో ఎల్లప్పుడూ ఉంటుంది. అవును గైస్, మనకు ఇంట్లో సంబంధించిన వస్తువులు చాలానే ఉన్నాయి, ఒకసారి చూడండి. లేడీస్కి అయితే మంచి మంచి గాజులు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. ఆడుకునే ఎలక్ట్రికల్ కార్లు, మంచి మంచి బ్రాండెడ్ బ్యాగ్స్, బాయ్స్కి అయితే తిరుగులేని లెదర్ బెల్టులు, వావ్, మంచి మంచి టిఫిన్ బాక్సులు. పైన ఫ్లోర్లో నేను వివరించలేని వర్ణించలేని వస్తువులు చాలానే ఉన్నాయి. లేడీస్కి అయితే మంచి బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, అందమైన ఫ్రేమ్స్, మీకు నచ్చేటువంటి వస్తువులు చాలానే ఉన్నాయి. దసరా సంక్రాంతి సీజన్లో అయితే ప్రతి కొనుగోలు వస్తువుపై మంచి డిస్కౌంట్ అయితే మీకు లభిస్తుంది. అడ్రస్ విశాఖ రోడ్ ఎస్బీఐ పక్కన గుడివాడ వీధి, మెయిన్ రోడ్, పాడేరు. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేటు, ఒకసారి విజిట్ చేయండి మరి.